ఓం సాయిరామ్. సాయి బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారములు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ సాయినాథుని కృపా కరుణా కటాక్షములు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయినాథుని వేడుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నానండి. మనము బాబావారిని ఎంతగానో ప్రేమిస్తూ సాయినాథుని సన్నిధిలో ఉండాలని మనం ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాము. అవన్నీ బాబావారు చూస్తూనే ఉన్నారు. సాయినాథుని మనకి కరుణ కుండపోతగా మన మీద వర్షించడం మనకు తెలుస్తూ ఉంటుంది. అయితే ఆ రోజుల్లో కూడానండి బాబావారిని ప్రత్యక్షంగా సేవించిన భక్తులలో తొంభై ఐదు శాతం సాయినాథుని మహిమను దర్శించి బాబావారిని ఆశ్రయించారు. మిగిలిన ఐదు శాతం మంది మాత్రం కేవలం మా బాబావారి మహిమ వలన కాక మమత అనుబంధంతో మమత ఆ అనుబంధంతోనే బాబావారితో తమను తాము ముడివేసుకున్నారు. అలాంటి వారిలో ముఖ్యంగా చెప్పుకోదగ్గ భక్తులు మహల్సాపతి తాత్యా. తాత్యా తల్లిదండ్రులైన శ్రీమతి బాయిజమ్మ, శ్రీ గణపతి కోతే మొదలైన వారు. వీరిలో బాయిజాబాయి గురించి ఇప్పుడు మనం తెలుసుకోవాలండి. షిరిడీ నివాసి ధనవంతుడు మరియు భూస్వామి అయిన గణపతి కోతే పాటిల్ను వివాహం చేసుకుని బాయిజమ్మ షిరిడీకి వచ్చింది. ఆమె ఒక గృహిణిగా గృహకృత్యాలు చేసుకుంటూ ప్రేమతో అందరినీ ఆదరించేదంట. ఆమె ఇంటికి వచ్చిన అతిథులకు మరియు బంధువులకు ప్రేమతో వడ్డీ వండించేదంట. వంట పదార్థాలు ఎంతో ప్రేమతో వండి వడ్డించేదంట. అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్న సత్యాన్ని నమ్మి నిత్యము అన్న సంతర్పణ కూడా చేస్తూ ఉండేదంటండి. లోక కళ్యాణార్థం సాయిబాబా వారు బాల్యావస్థలో షిరిడీలో ప్రకటనమైన తొలినాళ్లలోనే ఆ గ్రామ ప్రజలకు శ్రీ బాబావారు అంటే ఒక పిచ్చి ఫకీరు, ఒక సామాన్య భిక్షకుడు మాత్రమే. బాబావారి మహిమ ఏమాత్రం ప్రకటన కాని ఆ రోజులలోనే ఒకనాడు గణపతి కోతే పాటిల్ అంట భార్యతో కలిసి మొదటిసారిగా బాబావారి వద్దకు వచ్చారంట. వారిని చూస్తూనే సాయి లేచి నిలబడి అన్నారంట. వారిని ఆదరిస్తూ అతని భార్య బాయిజాబాయి తమ సోదరి అని చెప్పారంటండి. ఆమెకు కూడా మొదటి దర్శనంలోనే బాబా వారిపై భక్తి శ్రద్ధలు కలిగి సాయినాథునికి భిక్ష పెట్టకుండా భోజనం చేయకూడదని నిశ్చయించుకుందంట. షిరిడి వచ్చిన మొదటి రోజులలో బాబావారికి నిర్ణీతమైన నివాస స్థలం ఉండేది కాదు. షిరిడి గ్రామ పొలిమేరలలో మరియు పొరుగున ఉన్న అడవులలో తిరుగుతూ లేదా వేప చెట్టు క్రింద కూర్చుని గడిపేవారంట.
సాయినాథుడు అప్పుడు అప్పట్లో జుట్టు పొడగ్గా పెంచుకుని తలకు తెల్లని రుమాలు, నడుముకు లంగోటి, పహిల్వాన్లా ఒక చొక్కా వేసుకునేవారంట. సాయినాథులు ధనికులు పేదలు తమను గౌరవించేవారు, తృణీకరించేవారు అనే భేదం ఎరుక్కోకుండా గంభీరంగా ఉండేవారంట. బాబావారు తరచుగా అల్లాహ్ను స్మరిస్తూ మసీదులోనూ, గ్రామ పరిసరాల్లోనూ, చిట్టడవిలోనూ, ఏటి ఒడ్డునున్న తుమ్మ చెట్టు క్రిందనూ ఒంటరిగా కాలం గడుపుతూ ఉండేవారంట. తరచుగా తమలో తాము మాట్లాడుకునేవారు. ఎదుట ఎవరూ లేకున్నా కోపంతో పెద్దగా తిడుతూనో రాయి విసురుతానని బెదిరిస్తూనో ఉండేవారు. దయ్యం పట్టి ఉన్న వానిలా ఉన్నట్లుండి దూసుకుపోతూ ఉండేవారు. అందువలన బాబావారిని పిచ్చి ఫకీరు అని జనం తలిచేవారు. లెండి దగ్గర ఓ పెద్ద తొట్టిలోనంట గ్రామస్తులందరూ పాత్రలు కడుక్కునేవారంట. ఆ నీరు పశువులు త్రాగేవంట. అందువలన గ్రామస్తులు సాయినాథుని మంచినీటి బావి దగ్గరికి రానిచ్చేవారు కాదంట. అయినా సరే తాత్యా తల్లి బాయిజామ్మ బాబావారికి చేసిన సేవ అనన్యం. బాబావారు అంటే బిచ్చమెత్తుకుంటూ బ్రతికే పిచ్చి ఫకీరేగా అని అందరూ అనుకుంటున్న ఆ రోజుల్లోనే సాయినాథునిలో దైవత్వాన్ని గుర్తించి సాక్షాత్తు భగవంతునిగా భావించి ఎంతో భక్తి శ్రద్ధలతో ఆమె బాబావారిని నిస్వార్థమైన సేవ చేసిందంటండి. బాబావారు నిత్యము ఐదు ఇళ్లల్లో భిక్ష చేసేవారు. ఆ ఐదు ఇళ్లల్లో బాయిజామ్మ ఇల్లు ఒకటి. బాబా ఆమె గడపలోకి వచ్చి, అక్కా రొక్కె రొట్టె ముక్క పెట్టవు అనేవారంట. ఆమె ఎంతో ఆదరంతో గౌరవంతో రొట్టెలు కూరలు తెచ్చి సాయినాథునికి పెట్టేదంట. అలా బాబా వచ్చి భిక్ష తీసుకుని వెళ్ళే వరకు తాను కూడా భోజనం చేసేది కాదంట బాయిజమ్మ. ఆ తల్లి ఎన్ని జన్మలలో ఎంతటి పుణ్యం చేసుకున్నదో కానీ ఆమెకు సాయి అంటే ఎక్కడ లేని నమ్మకం ఏర్పడింది. ఒక్కొక్కసారి సాయి భిక్షకు వచ్చేవారు కారు, ఎక్కడో చుట్టుపక్కల అడవుల్లో తిరుగుతూ ఉండేవారు. అలాంటప్పుడు బాబా భుజిస్తే కానీ తాను భుజ భోజనం చేయకూడదు అనే కఠిన నియమం తనను తానే విధించుకున్న ఆ తల్లి చేసిన వంటకాలన్నీ ఒక గంపలో పెట్టుకుని దానిని తలకెత్తుకుని తాత్యాను వెంట పెట్టుకుని చుట్టుపక్కలంతా గాలించి చివరకు బాబావారిని వెతికి పట్టుకునేదంట. ఒక్కొక్కసారి ముళ్ళు పొదలు లెక్క చేయకుండా చిట్టడవుల్లో కూడా సాయినాథుని కోసం వెతకవలసి వచ్చేదంట. సాయినాథుడు ఏకాంతంగా ధ్యానంలో కూర్చుని ఉంటే వారి ముందు ఆకు వేసి భోజనం వడ్డించి కలిపి బిడ్డకు తినిపించినట్లే తినిపించేది. చివరకు సాయినాథుడు తిన్నాకే ఇంటికి తిరిగి వచ్చి తను తినేదంట. శ్రీకృష్ణుడికి గోరు ముద్దలు తినిపించిన యశోదమ్మ ఎంతటి పుణ్యాత్మురాలు.
ఈ బాయిజాబాయి కూడా అంతటి పుణ్యాత్మురాలు. బాబావారు ఎక్కడున్నా వెదికి రోజు అన్నం పెట్టిన అన్నపూర్ణాదేవి. శ్రీ సాయి సచ్చరిత్ర ఎనిమిదవ అధ్యాయంలో ఆమె ప్రేమ, భక్తి మరియు సంరక్షణ చాలా అందంగా చెప్పారు కదా. కొన్నాళ్లకు ఆమె శ్రమ చూడలేక కాబోలు సాయినాథుడు తిరగడం మాని మసీదులోనే ఉండసాగారంట. అప్పటి నుండి ఆమెకు బాబావారి కోసం అడవులలో ముళ్ళ పొదల్లో తిరిగే శ్రమ తొలగిపోయింది. బాబావారు ఉదయం తొమ్మిది గంటలు సుమారు ఆ ప్రాంతంలో ఎడమ భుజానికి నాలుగు మడతలు వేసిన గుడ్డను జోలుగా కట్టుకుని కుడి చేతిలో రేగు డబ్బా తీసుకుని నిత్యం ఐదు ఏళ్ల వద్ద భిక్ష తీసుకొచ్చేవారు. ద్రవాహారాలు డబ్బాలోనూ, రొట్టెలు వంటి ఘన పదార్థాలు జోలులోనూ వేయించుకునేవారు. బాబావారు బైజాబాయి ఇంటికి వెళ్ళి అబాదే అబాద్, బైజాబాయి రోటీ లావ్ అని కేక వేయగానే ఆ తల్లి పనులన్నీ ఆపివేసి సాయినాథుని ఆహ్వానించి లోపలికి వెళ్ళి తాజాగా బక్రీ కూర తయారు చేసి బాబావారికి సమర్పించి సాయినాథుని ఎదుటనే కూర్చునేది. బాబావారు కూడా ఆమె ప్రేమకు మరియు భక్తికి ఎంతో ఆనందించేవారు. అప్పుడు ఏడు ఎనిమిది సంవత్సరాల వయస్సు గల ఆమె కొడుకు తాత్యా బాబా భుజాలపైన ఎక్కడమో ఆ బాబావారి ఒడిలో పొరలడమో చేసేవాడు. ఆమె అతన్ని కసిరినా ఆమె ముఖంలో ఏమాత్రం చిరాకు వ్యక్తమైనా బాబావారు, ఎందుకమ్మా వాణ్ణి కోప్పడతావు, వాడి ఇష్టం వచ్చినట్లు చేయనివ్వు అనేవారు. అలా తొలి రోజులలో బాయిజాబాయి ఇంట భిక్ష కోసం పదిహేను సార్లు కూడా వెళ్ళేవారు. అన్నిసార్లు వచ్చినప్పటికీ ఆ తల్లి విసుక్కోకుండా ప్రతిసారి ఆదరంతో బాబావారికి భిక్షను సమర్పించేది. సాయినాథుడు షిరిడీకి వచ్చిన కొద్ది సంవత్సరాల తరువాత పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో అహ్మద్ నగర్ జిల్లాలో కరువు వచ్చింది. ఆ సమయంలో బాబా ధనికులైన నందూరాం మార్వాడి, బాయిజాబాయిల ఇళ్ల వద్ద మాత్రమే భిక్ష కేవలం సగం రోటీ తీసుకునేవారు. బాబా ఎవరింటికి వెళ్ళినా వీధి గుమ్మం ముందు నిలుచుని భిక్ష స్వీకరించేవారు. కానీ ఎప్పుడు ఏ గృహస్థుల ఇంటిలో అడుగు పెట్టలేదు. అలా వచ్చినప్పుడల్లా బాయిజాబాయి ఇంటిలోకి రమ్మని బాబాను సాదరంగా ఆహ్వానించేది. బాబా ఎప్పుడైనా వారి ఇంటి గుమ్మం ముందున్న పంచలో మాత్రం కూర్చునేవారు. ఆమె బాబాను వారింట్లోనే కూర్చుని తన కళ్ళ ఎదుట రెండు ముద్దలైనా తిని వెళ్ళమని బ్రతిమలాడేది. బాబా మాత్రం తనకు తోచినట్లు చేసేవారు. ఎప్పుడైనా అరుదుగా బుద్ధి పుడితే వారి ఇంటి పంచలోనే భోజనం చేసేవారు. అటువంటి సందర్భాలలో ఆమె ఆనందానికి హద్దులు ఉండేవి కావు. ఇంకొంచెం తిను అంటూ బ్రతిమలాడి తినిపించి ఏమైనా త్రాగడానికి తీసుకో అనేది ప్రేమగా.
అటువంటి ఒకానొక సందర్భంలో తాత్యా భార్య రంభాబాయి బాబాకు ఆహారాన్ని వడ్డించి ఇంటిలో ఒక మూలన నిలబడి బాబా మరియు బైజాబాయిల మధ్య సంభాషణను విన్నారు. రంభాబాయికి వారి సంభాషణ ఒక కొడుకు మరియు తల్లికి మధ్య ఉన్నట్లు అనిపించింది. ఆ సంభాషణలో బాబా వారి యొక్క పుట్టు పురోత్తరాల గురించి బాయిజాబాయి ప్రశ్నించి బాబా యొక్క కుటుంబ సభ్యుల గురించి లేదా వారి జాడ గురించి తెలుసుకోవాలని ప్రయత్నించేది. కానీ బాబా నుండి అందుకు సంబంధించిన ఎటువంటి సూచన కూడా లభించలేదంటండి. బాబా వారి యొక్క ప్రాంతము, కులము, తల్లిదండ్రులు మరియు తెలిసిన వారి గురించి కూడా ఆమె ప్రశ్నించేది. కానీ బాబావారు ఈ విషయాల గురించి ఒక్క సూచనను కూడా ఇవ్వలేదంట. సామాన్యంగా బాబా భాకరి సజ్జ రొట్టె కూర మాత్రం భుజి భుజించేవారు. ఎప్పుడైనా పాలు, పెరుగు, మజ్జిగ, ఊరగాయ, ఉల్లిపాయ, అప్పడం అడిగి ప్రీతిగా తినేవారు. అందుకని బాయిజాబాయి వాటిని తాజాగా తయారు చేసి సిద్ధంగా ఉంచుకునేదంట. ఒకసారి బాబా బాయిజాబాయిని ఏమి కావాలి, సంపదలా, సంతత, వంశాభివృద్ధి, ఏమి కావాలో కోరుకో అని అడిగారు. ఆ సమయంలో ఆమె తాత్యా సంక్షేమం గురించి కోరుకుంది. అతనికి ముగ్గురు భార్యలు ఉన్నప్పటికీ వారికి పిల్లలు లేరు. వెంటనే బాబా ఆమెను ఆశీర్వదించారు. బాబా వారి ఆశీర్వాదంతో అతనికి ముగ్గురు కుమారులు, ఇద్దరు కుమార్తెలు పుట్టారు. బాబా ఆమె చేసిన సేవను ఎన్నడూ మరవకుండా ఆమెను, ఆమె బిడ్డ బిడ్డ అయిన తాత్యాను కంటికి రెప్పలాగా కాపాడుతూ ఉండేవారు. చివరకు తాత్యా ప్రాణం కాపాడడానికి తమ ప్రాణాన్ని అర్పించారని భక్తులు అంటూ ఉంటారు. కృతజ్ఞతకు మరో పేరు మన బాబావారు. బాయిజాబాయి పండరియాత్ర కూడా చేసిందండి. అవన్నీ మనం తర్వాత ఎప్పుడైనా తెలుసుకుందాము. ఈరోజు మనం సాయి ప్రేమామృతంలోకి వెళ్దాం. పారాయణ దుఃఖహేతువులైన వ్యక్తిత్వపు పరిమితులను దాటించి అన్ని పరిమితులకు పరమైన ఆనందాన్ని అందించి పరాయణత్వాన్ని కలిగించేదే పారాయణ. ఒకానొక మహత్తర అంశాన్ని కూలంకషంగా అధ్యయనం చేసి అపారమైన దాని తత్వాన్ని ఆకళింపు చేసుకునే సాధనం పారాయణ. సద్గురు దివ్య పాదాలను హృదయంలో ప్రతిష్ఠించుకుని భక్తి రాగ రంజితము అయిన మనస్సు అనే కుంకుమతో ఆ పాదాలకు పారాణి చేయడమే పారాయణ.
మనం నిన్న బాబావారు ఎవరి గురించి అంటే రతన్జీ గురించి చెప్పుకుంటూ ఉన్నాము. ఏ లోపము లేని వారికి దృష్టి దోషమా అన్నట్టుగా అనిపిస్తుంది. ధన కనక సంపద గల రతన్జీ వచ్చే పోయే వారికి అన్నం పెట్టేవాడు, దీనుల దైన్యాన్ని తొలగించేవాడు, ఎప్పుడు ప్రసన్నంగా ఉండేవాడు. ఏ ఈ విధంగా ప్రపంచ దృష్టిలో ఆ సేటు సుఖంగానే ఉన్నాడు. కానీ పుత్రహీనునికి ధనంతో పొం పొందే సుఖాలు ఏపాటివి? అతనికి ఒకరి తరువాత ఒకరు పన్నెండు మంది ఆడపిల్లలు కలిగారు. కానీ అతనికి సుఖమెక్కడిది? అతని మనసుకు శాంతి ఎక్కడిది? ప్రేమ లేని వారి కీర్తన, తాళస్వరం లేని గానము, యజ్ఞోపవీతం లేని బ్రాహ్మణుడు శోభించగలరా? సకల కళా ప్రవీణులై ఉండి విచక్షణ జ్ఞానం లేనివాడు ఆచార సంపన్నులై ఉండి భూత దయాహీనులైతే శోభిస్తారా? నొసట గోపీచందన తిలకం దిద్ది కంఠంలో తులసీమాలను అలంకరించుకుని సత్పురుషులను అవహేళన చేసేవారు శోభిస్తారా? అనుతాపం లేని తీర్థయాత్రలు, కంఠాభరణం లేని అలంకరణ, పుత్రుడు లేని గృహస్థుని గృహం శోభిస్తాయా? నారాయణుడు ఒక్కడే అయినా సుపుత్రుని ప్రసాదించడా అని రతన్జీకి అనుదినము చింత. మనస్సు చిన్ నిశ్చింతతో ఉండేది కాదు. అకారణంగా సేటు ఎప్పుడూ తనలో దుఃఖిస్తూ ఉండేవాడు. అతనికి అన్నపానీయాలు రుచించేవి కావు. రాత్రింబవళ్ళు దుఃఖంతో చింతామగ్నుడై ఉండేవాడు. దేవా, నా ఈ కళంకాన్ని కడిగేసి నన్ను నిష్కలంకుణ్ణి చేయి. నా వంశానికి ఒక ఆధారమైన పుత్రుని ఇచ్చి నా గౌరవాన్ని కాపాడు ప్రభూ అని ప్రార్థించేవాడు. అతనికి దాసగణుని యందు గొప్ప నమ్మకం. అతనితో తన మనసులోని కోరికను బాధను మొరపెట్టుకున్నాడు. షిరిడీకి వెళితే నీ మనోవిష్టం నెరవేరుతుంది. సాయిబాబా దర్శనం చేసుకుని వారి చరణాలకు నమస్కరించి నీ మనసులోని కోరికను వారికి మనవి చేయి. వారు నిన్ను ఆశీర్వదిస్తారు. వెళ్ళిరా, నీకు శుభం కలుగుతుంది. బాబా యొక్క లీల అతర్క్యం. వారికి అనన్య శరణు జొచ్చితే ధన్యుడు అవుతావు అని దాసగణు చెప్పాడు. ఈ సలహా రతన్జీకి నచ్చింది. కొన్ని రోజులు గడిచాక మనసును నిశ్చయించుకుని షిరిడీకి వెళ్ళాడు. మసీదులో బాబా దర్శనం చేసుకుని వారి పాదాలకు సాష్టాంగ నమస్కారం చేశాడు. పుణ్యరాశి అయిన మహారాజును చూచి అతనికి ప్రేమ ఉప్పొంగింది. పూల బుట్టను విప్పి పూలమాలను తీసి ప్రేమతో బాబా కంఠంలో వేసి వారి చరణాల వద్ద ఫలాలను సమర్పించాడు. రతన్జీ అత్యంత ఆదరంగా వినయంగా బాబా వద్ద కూర్చుని ప్రార్థన చేశాడు. దానిని వినండి.
ప్రజలు మహా కష్టాలలో చిక్కుకున్నప్పుడు మీరు వెంటనే రక్షిస్తారని మీ చరణాల వద్దకు వస్తారు అన్న విషయాన్ని విన్నాను. నేను ఎంతో ఆశతో మీ దర్శనం కోసం ఇక్కడి వరకు వచ్చాను. మహారాజా, నన్ను నిరాశతో త్రిప్పి పంపకండి అని మీ పాదాల వద్ద విన్నవించుకుంటున్నాను అని అన్నాడు. బాబా అతనితో, వస్తా వస్తాను అంటూ ఇవాళ వచ్చావు, నాకేం దక్షిణనైనా ఇస్తావా చెప్పు, ఇవ్వు, నీవు కృతజ్ఞుడు అవుతావు అని అన్నారు. ఎవరైనా దర్శనానికి వచ్చి బాబా పాదాలకు వందనం చేస్తే వచ్చిన వారు హిందువు కానీ ముసల్మాను కానీ లేదా పార్సీ కానీ బాబా వారిని దక్షిణను అడిగేవారు. అదైనా కొంచెమా, ఒకటో రెండో లేక ఐదు రూపాయలు లేదా తమ ఇష్టానుసారం వంద, వెయ్యి, లక్ష, కోటి ఇచ్చిన తరువాత ఇంకా తెమ్మనేవారు. అయిపోయినాయి అంటే అప్పు తీసుకునిరా అనేవారు. ఎక్కడ అప్పు దొరక కూడా దొరకనప్పుడు అడగడం మానేసేవారు. భక్తులతో నువ్వేమి చింతపడకు, నీకు బోలెడన్ని రూపాయలనిస్తాను, నా వద్ద నిశ్చింతగా కూర్చో. దునిమాయే కిసీకా కోయి హై ఔర్ కిసీకా కోయి హై, అప్నా తో యహా కోయి నహీ హై, అప్నా అల్లా he Allah high. ప్రపంచంలో ఒకరికి మరొకరు ఉన్నారు, నాకైతే ఇక్కడ ఎవరూ లేరు, నాకు అల్లాయే అల్లా. నన్ను ప్రాణ సమానంగా ప్రేమించేవారు నాకు కరువు, అట్టివారు నాకు ఒక్కటి ఇస్తే నేను వారికి నూరింతలు ఇస్తాను. గొప్ప లక్షాధికారిని సైతము దక్షిణ అడగడానికి పేదవాని ఇంటికి వెళ్ళమని సాయి మహారాజు ఆజ్ఞను ఇచ్చేవారు. గొప్ప భా భాగ్యవంతుడైనా, బికారి అయినా, పేదవాడైనా, బలహీనుడైనా ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని సాయి తలచేవారు కాదు. గొప్ప శ్రీమంతులైనా సరే వారి ఆజ్ఞను శిరస వహించి వారి కొరకు నిరభిమానంగా పేదవారింటికి వెళ్ళి యాచించేవారు. సారాంశం: బాబా దక్షిణ అనే మిషతో నిరహంభావంతో నమ్రతగా ప్రవర్తించమని భక్తులకు బోధించేవారు. సాధువులకు ధనమెందుకు అని ఎవరైనా సంశయం కలగవచ్చు, కానీ బాగా ఆలోచిస్తే మనసులోని సందేహం తీరిపోతుంది. సాయిబాబా ఏ కోరికలో లేనివారు కదా, మరి వారికి దక్షిణ అంటే డబ్బుతో ఏమి పని? భక్తులకు డబ్బు డబ్బు అడుక్కునేవారు నిష్కాములు ఎలా అవుతారు? రాయిని రత్నాన్ని, రాగి నాణాన్ని, బంగారు నాణాన్ని ఒకేలా చూచేవారు చెయ్యి చాచడం ఎందుకు? కడుపు నింపుకోవడానికి భిక్ష చేసేవారికి, వైరాగ్య దీక్ష బూనిన విరక్తునికి, నిరపేక్షకునికి డబ్బుపై ఆపేక్ష ఎందుకు? అష్టసిద్ధులు చేతులు జోడించుకుని ఎల్లప్పుడూ ఎవరి ద్వారం వద్ద కూర్చుని ఉంటాయో నవనిధులు ఎవరి ఆజ్ఞను పాటిస్తాయో అట్టివారు డబ్బును అడుక్కోవడమా? ఐహిక సుఖాలను తన్నివేసి అముష్కమాల వైపు అసలు చూడని సమదర్శికి విరాగికి ధనమెందుకు? ఉత్తమమైన సాధు సజ్జనులు, సత్పురుషులు, భక్తిపరాయణులు భక్తుల శ్రేయస్సు కోసం జీవిస్తారు. వారికి ధనమెందుకు? సాధువుకు దక్షిణ ఏమీ అవసరం? వారు ఏ కోరికలు లేకుండా ఉండాలి కదా. ఫకీరులా ఉన్నా లోభం వదలలేదు. నిత్యము డబ్బును ఆరాధించడమా? ప్రథమ దర్శనంలో దక్షిణను పుచ్చుకుని పునర్దర్శనంలో మరలా దక్షిణను అడుగుతారు. చివర సెలవు తీసుకునేటప్పుడు దక్షిణను తెమ్మంటారు. మాటి మాటికి ఇదేమిటి? మొదట పానీయం, ఉత్తరాపోసనం, తరువాత హస్తముఖ ప్రక్షాళనం, కరోద్వర్తన తాంబూల దానం, ఇవన్నీ అయ్యాకే కదా దక్షిణ. కానీ బాబా యొక్క క్రమం విచిత్రం. చందన విలేపనంతోనో పుష్పాక్షలతోనో అలంకరించేటప్పుడో దక్షిణను ఇవ్వమని కోరేవారు. ఆరంభంలోనే అంటే పూజార్చనలను ముందే దక్షిణ అడిగేవారు. ఈరోజు సాయి ప్రేమామృతం ఇంతటితో ఆపుకుందామండి. మరలా రేపు సాయి ప్రేమామృతంలో కలుసుకునేంతవరకు మనందరము కళ్ళు మూసుకుని ప్రశాంతంగా బాబావారి సాయి ప్రేమామృతాన్ని మననం చేసుకుంటూ బాబావారి నామమని విందామా, పలుకుదామా? సర్వే జనా సుఖినో భవంతు.
Sai Baba, Sai Baba, Sai Baba, Sai Baba, Sai Baba, Sai Baba, Sai Baba.